నారాయణ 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 ద్యావాపృథివ్యో నారాయణ కాలం చ నారాయణ చ నారాయణ ఊర్ధ్వ చ నారాయణ అధశ్చ నారాయణ అంతర్బహిశ్చ సమశితి తైరం పరం పుండరీకం విజ్ఞానం తస్మాదేదామన్మాత్రం బ్రహ్మణ్యో దేవ
అమ్మా నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను.
నమైతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతత్.
అక్క వెనక్కరా, అక్క వెనక్కరా, నన్ను ఎదురుస్తాను.
ఓం ఓమిత్యగ్రే వ్యాహరేత్ నమైతి పశ్చాత్ నారాయణాయేత్యుపరిష్టాత్ ఓమిత్యేకాక్షరం నమైతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం వరం యో హ వై నారాయణస్యాష్టాక్షరం పరమధ్యే సర్వమేవ
సుధావనక
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం నారాయణ పరం బ్రహ్మ.
వెనక్కే ఉన్నా, నా కెమెరా.
పట్టుకో, నువ్వు కూడా పట్టుకో.
ఒకటన్నా తీసుకోండి. అన్నా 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 ఉండండి సార్, సార్ ఉండండి.
ఉండండి సార్.
రెడీ తిరగండి, రెడీ తిరగండి రా. ఏ ఫోటో ఫోటో ఫోటో.
నమస్కారాలండి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నెల్లూరు నగరానికి ఐదు వందల యాభై కోట్లతో సంగం బ్యారేజీ నుంచి వాటర్ తీసుకొచ్చాం. ఎందుకు సంగం బ్యారేజీ తీసుకొచ్చామంటే నెల్లూరు పెన్నా నది దగ్గర ఎండాకాలం నీళ్లు కిందకు పోతాయి, కిందకు పోయినప్పుడు బురద నీళ్ళు వస్తుంది. అదే సంగం బ్యారేజీలో అయితే మూడు వందల అరవై ఐదు రోజులు స్పష్టమైన నీళ్లు ఉంటాయి. ఖర్చు ఎక్కువైనా పర్వాలేదు, అక్కడి నుంచి తీసుకురమ్మంటే అక్కడి నుంచి లైన్ వేసి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం దానికి పద్నాలుగు పంతొమ్మిదిలోనే. ఇంకొక యాభై కోట్లు ఖర్చు పెట్టుంటే అది అయిపోయింది. అది యాభై కోట్లు కూడా నేనే శాంక్షన్ చేయించాను. అట్కోలో శాంక్షన్ చేయించి రాష్ట్ర ప్రభుత్వం తిరిగి కట్టేటట్టుగా చేశా, నెల్లూరు ప్రజలు కాదు. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో దాన్ని పక్కన పెట్టేసింది. అయితే ఈ ప్రభుత్వం రాగానే మళ్ళీ టేకప్ చేశాను. వన్ ఇయర్లో ఖచ్చితంగా నెల్లూరులో ప్రతి ఇంటికి కుళాయి నీళ్ళు ఇస్తాను, ప్రతి ఇంటికి సంగం బ్యారేజ్ నీళ్ళు ఇస్తాను. అది ఒకటోది. రెండవది, ప్యూర్ మినరల్ వాటర్ కావాలని ఈరోజు బయట కొనుక్కోవాలంటే చాలా ఖర్చు అవుతుంది. పేదలు నిరుపేదలు ఉన్నారు. అందుకని NTR సుజల అనే పథకాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే, అంటే రెండు రూపాయలకే ఇరవై లీటర్లు, రెండు రూపాయలకి ఇరవై లీటర్ల కార్యక్రమాన్ని నెల్లూరులో ఆరు లక్షల లీటర్లు ప్రతిరోజు సప్లై చేసేటట్టుగా ఏర్పాటు చేశా. నెల్లూరు సిటీకి అయితే మూడు లక్షలు, దానికి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం. నెల్లూరు సిటీకి రెండు లక్షల డెబ్బై ఐదు కోట్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఖర్చు పెడితే కొంత కొంత వర్క్ జరిగితే బ్యాలెన్స్ నాలుగు కోట్ల ఎనభై లక్షలు అవుద్ది. ఆ నాలుగు కోట్ల ఎనభై లక్షలు కానీ ఖర్చు పెట్టుంటే దాదాపు పదిహేను వేల కుటుంబాలకు యాక్చువల్గా చక్కటి వాటర్ ఉండేది. కానీ గత ప్రభుత్వం పెట్టిన రెండు లక్ష రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వేస్ట్ అయిపోయింది. ప్రజాసొమ్ము, ప్రజలు కట్టిన ట్యాక్సుల సొమ్మది. అసలు జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు దాన్ని వేస్ట్ చేయరు. అయితే ఈ ప్రభుత్వ రాగానే మళ్ళా ఆ నాలుగు కోట్ల ఎనభై లక్షలు యాక్చువల్గా ఏర్పాటు చేసి ఈరోజు ఆల్రెడీ రెండు మదర్ ట్యాంక్, మొత్తం మూడు మదర్ ట్యాంకులు, one lakh one lakh one lakh already రెండు మదర్ ట్యాంకులు ఓపెన్ చేశాను. వాటి ద్వారా మళ్ళీ అరవై ట్యాంకులు, ఇటువంటి అరవై ఉంటాయి. ఈరోజు అయితే యాభై మూడో డివిజన్లో ఓపెన్ చేసాము. అటువంటి అరవై ట్యాంకులు, మూడు మదర్ ట్యాంకులు, అరవై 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 ట్యాంకులు ఏర్పాటు చేసాము. వీటి ద్వారా కార్డు ఇస్తారు. ఆ కార్డులో అంటే రెండు రూపాయలకి ఆటోమేటిక్ ఇరవై లీటర్లు ఆడ పెడితే ఆ దాంట్లో పడుతుంది. అలాంటి సిస్టమ్ తీసుకొచ్చాం. ఈ అరవై కాకుండా అవసరమైతే మరొక అరవై ప్లాంట్లు పెట్టిస్తా. ఆ అరవై కూడా చాలుకుంటే మరొక అరవై పెట్టిస్తా. ఎన్ని కావాలో నెల్లూరు ప్రజలకి రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఏర్పాటు చేస్తా. కొందరు ఏం చెప్పారంటే, సార్ ఐదు రూపాయలు పెట్టండి సార్, రెండు రూపాయలు చాలా తక్కువ, ఐదు సంవత్సరాలు దాటిపోయిందన్నారు. నేను ఒకటే చెప్పా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మాట ఇచ్చాము, రెండు రూపాయలకే ఇరవై లీటర్లు ఇస్తామన్నాం. మనం ప్రజలకు మాట తప్పకూడదు, ఖర్చు అయినా పర్వాలా, సంవత్సరానికి కోటి రూపాయలు ఎక్స్ట్రాగా బర్డెన్ అవుతుంది ఇది మున్సిపాలిటీకి, బర్డెన్ అయినా పర్వాలా, రెండు రూపాయలకే ఇవ్వాలి ఇరవై లీటర్లు ఏర్పాటు చేశాను. అధికారులు చక్కగా చేశారు, పబ్లిక్ హెల్త్ వాళ్ళు, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు అందరూ దానికి అందరూ సహకరించారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలు దీన్ని వినియోగించుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నెల్లూరుకు అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, పార్కులు. నెల్లూరు సిటీకి అయితే యాభై పార్కులు టేకప్ చేసాం. ఇప్పుడే మూడు పార్కులు ఇనాగ్రేషన్స్ వచ్చా, రేపు మళ్ళీ ఒక పార్క్ ఉంది మార్నింగ్. ఇదా ఈ విధంగా అనేక కార్య ఒకటే నేను అడిగేది, పది లక్ష పది లక్షల కోట్లు అప్పు చేసి ఆయన వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి, మన నెత్తిరేసిపోయాడు. దానికి ఇన్స్టాల్మెంట్ కట్టాలా, ఇంట్రెస్ట్ కట్టాలా? అయితే ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు కాబట్టి దాని ఒక ప్లాన్డ్గా సిస్టమేటిక్గా చేసుకొని వస్తున్నారు. త్వరలో ఏదైతే ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేసామో అన్నీ చేస్తామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. త్వరలో యాభై మూడు యాభై నాలుగు డివిజన్లో ఉండే భగత్ సింగ్ కాలనీ వాళ్ళకి త్వరలో ఒక తీపి కబురు చెప్తా. త్వరలో వాళ్ళు యాక్చువల్గా నేను ఎలక్షన్ అప్పుడు అడిగారు, సార్ గత ప్రభుత్వం పట్టాలు ఇవ్వాల ఒక కాగితం ఇచ్చింది నివాసం ఉండమని. నేను ఎలక్షన్కి వచ్చినప్పుడు సార్ మాకు పట్టాలు కావాలన్నారు. నేను ఆ రోజు ప్రామిస్ చేయలే. నేను ఒకటే చెప్పాను, గవర్నమెంట్ వస్తే అధికారులు తీసుకొచ్చి మీ ముందు కూర్చొని పెడతా, వాళ్ళతో డిస్కస్ చేస్తాను, వీలైతే చేస్తానని చెప్పాను. అన్నట్టుగానే కలెక్టర్ని, ఇరిగేషను, జేసీని, మున్సిపల్ శాఖని అందరినీ ఇక్కడ కూర్చొని పెట్టాను భగత్ సింగ్ కాలనీలో. వాళ్ళతో డిస్కస్ చేశా, ఫైల్ మూవ్ అవుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా అడిగాను, ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్గా సానుకూలంగా టెక్నికల్ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోమన్నారు. అది అధికారులు చూస్తున్నారు. త్వరలో త్వరలో భగత్ సింగ్ కాలనీలో ఉండే పట్టాలు ఏవైతే లేవో వాళ్ళకి త్వరలో తీపి కబురు చెప్తానని తెలియజేస్తున్నాను. Thank you. Capital city ఏదైందో నిన్న భారత ప్రధాని గారు వచ్చారు. చాలా బ్రహ్మాండంగా సభ జరిగింది. ఐదు లక్షల పైగా యాక్చువల్గా ప్రజలు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీస్ వచ్చారు. ఎంతో ప్రింట్ ఆఫ్ సైలెంట్, బహుశా నేను చూసిన సభలు ఎప్పుడు ఇలా జరగల, చాలా ప్రింట్ ఆఫ్ సైలెంట్గా ప్రశాంతంగా ఎంతో ఇదిగా జరిగింది. ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాలలో కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. ఈ యొక్క వర్క్స్ ఏదైతే ఉన్నాయో నిన్న వాటికి పునఃప్రారంభం జరిగింది. పునఃప్రారంభం, శంకుస్థాపన కాదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ప్రధాని చేతుల మీద శంకుస్థాపన జరిగింది. అయితే గత ప్రభుత్వం మా మీద కోపంతో, ప్రజల మీద కోపంతో ఆ నలభై ఒక్క వేల కోట్ల పని ఆపేసింది. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని ఎలక్షన్ ముందు మాట ఇచ్చాం. మాట ప్రకారమే టెండర్లన్నీ యాభై వేల కోట్లకి యాక్చువల్గా టెండర్లు పిలిచి వాళ్ళకి ఎల్వన్ ఇచ్చేసాము. వాళ్ళంతా దానికి కావాల్సిన ఏర్పాట్లను చేసుకున్నారు. నిన్న ఏదైతే యాక్చువల్గా ఈ యొక్క పునఃప్రారంభం జరిగిందో, జరిగిన వెంటనే అందరూ వర్క్ స్టార్ట్ చేశారు. రాబోయే మూడు సంవత్సరాల్లో రాబోయే మూడు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకి యాక్చువల్గా ఒక చక్కటి రాజధాని ఇవ్వడం జరుగుతుంది.